సో నిన్నటి క్లాస్లో మనం బయాలజీ, మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి టెట్కి సంబంధించిన సిలబస్ ప్రకారం క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే సిలబస్ ప్రకారమే మనం వెళ్ళటం జరుగుతుందనమాట. ఫస్ట్ వన్, సజీవ ప్రపంచంలో శాస్త్రవేత్తలు ఎలా పనిచేస్తారని శాస్త్రీయ పద్ధతులు, సైంటిఫిక్ మెథడ్స్ గురించి లాస్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాల వినియోగం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రయోగం నిర్వహించినప్పుడు లేదా ప్రశ్నలకు జవాబులు కనుగొనే ప్రయత్నంలో శాస్త్రవేత్తలు వినియోగించే ఆలోచన సరళని ఏమంటారంటే ప్రక్రియా నైపుణ్యాలు అంటారు. సో ప్రక్రియా నైపుణ్యాలు, ప్రాసెస్ స్కిల్స్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ ప్రయోగాలు నిర్వహిస్తున్నారో లేదా ఏదైతే క్వశ్చన్స్కి ఆన్సర్ని కనుగొంటున్నారో ఆ ప్రయత్నంలో శాస్త్రవేత్తలు వినియోగించే ఆలోచన సరళలు ఎలా ఉంటాయి అనే దాన్నే ప్రక్రియా నైపుణ్యం అంటారు. అయితే ఎవరైనా కూడా not only scientist, శాస్త్రవేత్తలు మాత్రమే కాదు, ఎవరైనా కూడా మాట్లాడేటప్పుడు కానీ, వినేటప్పుడు కానీ, చదివేటప్పుడు కానీ, రాసేటప్పుడు కానీ, ఆలోచించేటప్పుడు కానీ మనం చాలా ప్రక్రియ నైపుణ్యాలను వినియోగిస్తాం, అవునా? సో మనకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ అనేది మాట్లాడే విధానం వల్ల, వినే విధానం వల్ల, చదివేటప్పుడు, రాసేటప్పుడు ఇలా రకరకాలుగా వీటి వల్లే ఈ స్కిల్స్ ద్వారానే మనకంటూ ఒక గుర్తింపు కానీ ఒక ఇది కానీ వస్తుంది. అంటే మనం ఒక ఆర్డర్ని ఫాలో అవుతాం. Whatever we can do, మనం ఏమి చేసినా కూడా అది మాట్లాడటమే కానీ, వినేయటమే కానీ, ఇంకోటి ఇంకోటే కానీ. సో వీటన్నిటిని ఏమంటారంటే ప్రక్రియా నైపుణ్యాలు అంటారు. అలాగే శాస్త్రీయ ప్రక్రియా నైపుణ్యాల వినియోగం అంటే సైన్స్లో కూడా ఇటువంటి ప్రక్రియా నైపుణ్యాలని సైంటిస్టులు అనేవాళ్ళు యూజ్ చేస్తారు అనేది ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఆ ప్రక్రియా నైపుణ్యాలు ఏమిటి అనేవి మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ వన్ పరిశీలించటం. ప్రక్రియ నైపుణ్యాల ఫస్ట్ వన్ ఏంటిది? పరిశీలించటం, అబ్జర్వేషన్. ప్రక్రియ నైపుణ్యాల ఫస్ట్ వన్ది అబ్జర్వేషన్. అయితే వస్తువులు సంఘటనల గురించి నేర్చుకోవటంలో జ్ఞానేంద్రియాలు వాడటం. సో పరిశీలించడంలో ఏంటంటే వస్తువులు కానీ సంఘటనలు, ఏదైనా వస్తువును మనం చూసినప్పుడు అలాగే కొన్ని సంఘటనల గురించి మనం నేర్చుకుంటాం. అంటే ఒక వస్తువు నుంచి కానీ అలాగే కొన్ని సంఘటనలు ఏవైతే మన ముందు జరుగుతున్నాయో వాటి నుంచి మనం ఏం చేస్తాం, నేర్చుకోవటం. ఈ నేర్చుకోవటంలో మనకి ఏం యూజ్ అవుతాయి, ఏంటి వేటిని యూజ్ చేసి మనం నేర్చుకుంటాం అంటే జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలని పరిశీలించటంలో యూజ్ చేసేవన్నమాట. అంటే పరిశీలన అనగానే ఫస్ట్ మనం వాడే అవయవాలు ఏంటంటే జ్ఞానేంద్రియాలు, వాటిని వాడటం అనేది జరుగుతుందన్నమాట. వస్తువుల నుంచి కానీ సంఘటనల నుంచి కానీ మనం నేర్చుకోవటంలో ఫస్ట్ వన్ మనం చేసేది ఏంటంటే జ్ఞానేంద్రియాలను వినియోగిస్తాం. ఇది దీంట్లో మొదటిది అనమాట, పరిశీలనలో మొదటిగా మనం చేసే పని. సెకండ్ వన్ పోల్చటం, కంపేర్ చేస్తాం. అబ్జర్వేషన్ తర్వాత వచ్చేసి కంపేర్. ఆ కంపేర్లో ఏం జరుగుతుంది, వస్తువులు సంఘటనల లక్షణాలు ఏ విధంగా ఒకేలాగా వేరుగా ఉంటాయో కనుగొంటాం. వస్తువులు కానీ సంఘటనలు కానీ లక్షణాలు కానీ ఏ విధంగా ఒకేలాగున్నాయి ఆర్ వేరుగా ఉంటాయి అనేది కనుగొంటాం. అంటే పోల్చుకుంటాం అనమాట. సో రెండు వస్తువులు పోల్చుకుంటాం, ఆ వస్తువులు ఒకేలాగా ఎలా ఉన్నాయి, భిన్నంగా ఏ విధంగా ఉన్నాయి, ఏ వస్తువు ఏ ఏ రీజన్లో are A point of వ్యూలో అవి వేరుగా ఉన్నాయి, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి ఒకేలాగా ఉన్నాయి. అలాగే అంతకుముందు జరిగిన సంఘటనలు, తర్వాత సంఘటనలు వాటిని కూడా పోల్చుకుంటాం. ఆ లక్షణాలు ఏ విధంగా ఒకేలాగా ఉన్నాయి, ఏ విధంగా వేరుగా ఉన్నాయి, అంటే వాటిలో ఉన్న కామన్గా ఏమున్నాయి, రేర్గా ఏమున్నాయి, అంటే ఒకే విధమైనవి ఎలాంటివి ఉన్నాయి, వేరువేరుగా ఉన్నవి ఏమున్నాయి, ఏ ఏ పాయింట్స్ are ఎటువంటి లక్షణాలు వాటిని వేరుగా చూపిస్తున్నాయి, ఎటువంటి లక్షణాలు వాటిని ఒకేలాగా చూపిస్తున్నాయి, ఇటువంటి అన్నీ కూడా పరిశీలన తర్వాత మనం ఫాలో అయ్యే ప్రక్రియా నైపుణ్యమైన పోల్చడంలో జరుగుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి వర్గీకరణ, క్లాసిఫికేషన్. పరిశీలన, పోల్చడం తర్వాత జరిగేది ఏంటిదంటే ప్రక్రియా నైపుణ్యంలో వర్గీకరణ, క్లాసిఫికేషన్ అనేది జరుగుతుంది. సో వస్తువులు, సంఘటనలు కొన్ని లక్షణాల ఆధారంగా సమూహాలుగా, వర్గాలుగా విభజించడం. ఏవైతే వస్తువులు ఉన్నాయో, ఏవైతే మనం పరిశీలించామో, ఏవైతే మనం పోల్చామో ఆ వస్తువులను, ఆ సంఘటనలు ఏంటంటే కొన్ని లక్షణాలు క్యారెక్టర్స్ వైజ్గా ఏంటంటే వాటిని సమూహాలు, గ్రూప్స్గాను, వర్గాలు అంటే భాగాలు అంటే బ్రాంచెస్ గాను, సమూహాలు అంటే గ్రూప్స్, వర్గాలు అంటే బ్రాంచెస్గా విభజించడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ని ఏమంటే క్లాసిఫికేషన్ అంటారు, వర్గీకరణ అంటారు. మనం పరిశీలించిన, పోల్చిన వస్తువుల నుంచి మనం ఏం చేస్తున్నామంటే ఆ లక్షణాలు, ఆ క్యారెక్టర్స్ ఆధారంగా వాటిని సమూహాలు, అంటే గ్రూప్స్గాను, వర్గాలు అంటే బ్రాంచెస్గాను విభజించడం అనేది జరుగుతుంది. ఏది అంటే ఒకేలాంటి లక్షణాలు కలిగిన అన్నిటిని ఏం చేస్తాం అంటే ఏదైతే వస్తువుని కానీ సంఘటన కానీ మనం అబ్జర్వ్ చేస్తున్నామో వాటి యొక్క లక్షణాల ఆధారంగా ఒకేలాంటి లక్షణాలు కలిగి ఉన్న వాటిని సమూహాలు అంటే గ్రూప్స్గాను, అంటే గ్రూప్ కేటగిరీకి పంపిస్తున్నాం. అదే డిఫరెంట్ లక్షణాలు, డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్న వాటిని ఏం చేస్తాం, వర్గాలు, బ్రాంచెస్గా డివైడ్ చేస్తున్నాం. ఆ బ్రాంచెస్లో కూడా సేమ్ ఉన్న వాటిని మళ్ళీ గ్రూప్స్గా డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా ఎక్కడ జరుగుతుందంటే వర్గీకరణ, క్లాసిఫికేషన్లో జరుగుతుంది. సమూహాలకి వర్గాలకి ఏంటంటే అందరు కామన్గా యూజ్ చేస్తారు. కానీ చెప్పాలంటే సమూహాలు వేరు, అలాగే వర్గాలు అనేవి వేరు. సమూహాలు అంటే ఏంటంటే సేమ్ క్యారెక్టర్స్, ఒకేలాంటి లక్షణాలు ఉన్న వాటిని సమూహాల కిందకి కన్సిడర్ చేస్తారు, అంటే సమూహాల్లో ఉంచుతారు. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్క వస్తువు ఆర్ ప్రతి ఒక్క సంఘటన ఒకేలాంటి లక్షణాలని కలిగి ఉంటుంది. వర్గాలు అంటే ఏంటిది? వర్గాలు అనేది టోటల్లీ డిఫరెంట్, ఈ సమూహాలకి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సమూహాలు అంటే గ్రూప్స్, ఆ గ్రూప్లో ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క సంఘటన ఒకేలా ఉంటుంది. వర్గాలు అనేవి ఒకదానికి ఒకదానికి భిన్నంగా ఉండటం వల్ల అది ఒక వర్గంగాను, గ్రూప్ అంటే రెండో వర్గంగాను, మూడో వర్గంగాను, అంటే first branch, second branch, third branch. ఎందుకని వాటి యొక్క లక్షణాలు పక్కన ఉన్న దాంతో సరిపోల్చుతుంటే అవి కలవట్లేదు కాబట్టి దానికంటూ ఒక ప్రత్యేక విభాగాన్ని వర్గీకరించడం జరుగుతుంది అనమాట. దాన్ని వర్గాలుగా విభజించడం, సమూహాలుగా విభజించడం అంటారు. ఈ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుందంటే after observation and after comparison, అంటే అబ్జర్వేషన్ తర్వాత అలాగే కంపారిజన్ జరిగిన తర్వాత క్లాసిఫికేషన్ అనే థర్డ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దేంట్లో జరుగుతుంది ఈ ప్రాసెస్ అంటే ప్రక్రియా నైపుణ్యాల్లో జరుగుతుంది, ప్రాసెస్ స్కిల్స్లో జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి కొలవటం, మెజ్యూరింగ్ are measurements.
సో వర్గీకరణ తర్వాత జరిగేది ఏమిటి ప్రక్రియ నైపుణ్యాలు అంటే కొలవటం. వస్తువుల లక్షణాలైన ద్రవ్యరాశి, ద్రవ్యరాశి అంటే మాస్, పొడవు లెంత్, ఘనపరిమాణం వాల్యూమ్ ఆఫ్ కెపాసిటీ అంటే దాని యొక్క ఘనపరిమాణం, అది ఆ వస్తువుని గనక తీసుకుంటే అది దాంట్లో ఉంచుకునే మ్యాటర్ యొక్క కెపాసిటీ, ఘనపరిమాణం ఏంటి అనేది. అలాగే అనేక వాటిని గ్రాములు, సెంటీమీటర్లు, లీటర్లు అనే ప్రమాణంలో కొలుస్తారు. కొలవటానికి కూడా ఒక ప్రమాణాలు మనం యూజ్ చేస్తాం. అదే మనం అంటే సాలిడ్ మెటీరియల్స్ అంటే ఘన పరిమాణాన్ని గ్రాముల్లోనూ, అలాగే పొడవు వెడల్పులని సెంటీమీటర్లోను, అలాగే ద్రవ రూపంలో ఉన్న వాటి అంటే లిక్విడ్స్ అనే వాటిని లీటర్ అనే ప్రమాణాలతో కొలుస్తాం. కొలవటంలో కూడా ఏది పడితే అది, ఏ మెజర్మెంట్స్ పడితే ఆ మెజర్మెంట్స్ వాడటం అనేది జరగదనమాట. వస్తువు లక్షణాలు ఏంటిది? లక్షణాలైన ద్రవ్యరాశి. ఒక వస్తువుకు ఉండే లక్షణాలు ఏమిటి? ద్రవ్యరాశి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే పొడవు లెంత్ అనేది ఉంటుంది, ఘన పరిమాణం అనేది ఉంటుంది, అవునా? సో ఇవన్నీ ఏంటిది? వాటిని వేటిలో కొలుస్తాం? కొన్ని ప్రమాణాలను అనుసరించి కొలుస్తాం. అంటే ఆ లక్షణాన్ని బట్టి, ఆ వస్తువు యొక్క లక్షణాన్ని బట్టి మనం ఇక్కడ ప్రమాణాలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. మనం కొలిచేది, మనం మెజూర్ చేసేది సాలిడ్ మెటీరియల్ అంటే అంటే సాలిడ్స్ అంటే గట్టిగా ఉంటాయి కదా, ఘన రూపంలో ఉంటాయి. అవి అయితే గ్రాముల్లో కొలుస్తాం. సెంటీమీటర్స్ లెంత్, పొడవు వెడల్పుల్ని సెంటీమీటర్స్లో కొలుస్తాం. అలాగే మనం తీసుకున్న వస్తువు యొక్క లక్షణం ద్రవరూపం లిక్విడ్స్ అయితే వాటిని లీటర్ అనే ప్రమాణాల్లో కొలుస్తామన్నమాట. కొలవటంలో కూడా ఒక ఆర్డర్ని మనం ఇక్కడ ఫాలో అవుతాం అన్నమాట. సో ఇక్కడ సెంటీమీటర్ని తీసుకెళ్ళి లీటర్లో కొలవటం అనేది జరగదు. అలాగే ఏదైతే మనం ఒక మాస్, ఒక సాలిడ్ మెటీరియల్ తీసుకొని మనం లీటర్లో కొలవటం అనేది కూడా జరగదనమాట. ఇది మనం ప్రక్రియ నైపుణ్యంలో వర్గీకరణ తర్వాత ఫాలో అయ్యే మెథడ్ కొలవటం. తర్వాత వచ్చేసి సేకరించటం, గ్యాదర్ are gathering. తర్వాత వచ్చే స్టెప్ ఏంటి? సేకరించటం, గ్యాదర్ are gathering. ఫలితాలను ఊహించటానికి అంటే మనకి ఏదైతే రిజల్ట్ వచ్చిందో, ఎప్పుడు వచ్చింది రిజల్ట్ అనేది, ఏదైతే పరిశీలన, పోల్చటం, అలాగే వర్గీకరణ, కొలవటం ఇవన్నీ జరిగినాక వచ్చేది ఏంటిది? ఫలితాలు అన్నమాట. అప్పుడు వచ్చిన ఫలితాలను ఊహించడానికి, నిర్ధారణకు రావటానికి పరిశీలన ద్వారా సేకరించిన సమాచారం దోహదపడుతుంది. సో మనం ఇక్కడ ఏం చేస్తాం? ఫలితాలను ఊహిస్తాం, పరికల్పన చేస్తామంటాము కదా, అదనమాట. సో ముందు ఏం చేస్తాం? సో మనం ఇవన్నీ పరిశీలించాం కదా, పోల్చాం కదా, వర్గీకరణ చేసాం, కొల్చాం కదా, సో రిజల్ట్ అనేది ఇలా వస్తుందని ఒక ఊహ, ఒక పరికల్పన, ఒక హైపోథిసిస్ అనేది మనం పెట్టుకుంటాం. తర్వాత నిర్ధారణకు రావటానికి పరిశీలన ద్వారా సేకరించింది ఏదైతే మనం పరిశీలించామో ఆ పరిశీలన ద్వారా మనం ఏం చేసాం? కొంత సమాచారాన్ని అనేది సేకరిస్తాం. దాన్నే సేకరణ అంటాము, గ్యాదరింగ్ అంటాము.
ఆ పరిశీలన ద్వారా సేకరించిన సమాచారం అనేది దేనికి యూజ్ అవుతుందంటే సేకరించిన సమాచారానికి దోహదపడుతుంది. అంటే పరిశీలన ద్వారా సేకరించిన సమాచారం అనేది దీనికి దోహదపడుతుంది. దీనికి ఫలితాలను ఊహించడానికి కానీ, ఒక నిర్ధారణకు రావటానికి కానీ ఏదైతే పరిశీలన ద్వారా మనం సేకరించామో ఆ సమాచారం అనేది ఉపయోగపడుతుంది, దోహదపడుతుంది. దేనికి అంటే ఫలితాలు ఊహించడానికి, ఒక నిర్ధారణకు రావటానికి. ఏమి ఉపయోగపడుతుంది? పరిశీలన ద్వారా సేకరించిన సమాచారం అనేది దోహదపడుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. నమోదు చేయటం, రికార్డ్. సో గ్రాఫులు, పట్టికల రూపంలో పరిశీలన జాబితాలను నోట్ పుస్తకంలో నమోదు చేయాలి. సో ఏదైతే మనం పరిశీలించామో దాని యొక్క జాబితా, దాని యొక్క లక్ష్యాన్ని బట్టి గ్రాఫ్లో నోట్ చేయాలా, పట్టికలో నోట్ చేయాలా అనేది మనం ఒక డెసిషన్కి వచ్చి ఆ పరిశీలన ఏదైతే చేసామో దాని యొక్క జాబితాను, దాని యొక్క మొత్తం సేకరించిన సమాచారాన్ని ఒక నోట్ పుస్తకంలో నమోదు చేయటం అనేది కూడా ప్రక్రియ నైపుణ్యంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత వచ్చేసి ప్రదర్శించటం. సో తర్వాత జరిగేది ఏంటిదంటే డిస్ప్లే చేయాలి. అది ఏ రూపంలో? చార్ట్లు, పట్టికలు, గ్రాఫ్ల రూపంలో జాబితాలను ఏం చేయాలి? ప్రదర్శించాలి. ఏదైతే మనం జాబితా ప్రిపేర్ చేసుకున్నామో దాని అన్నింటిని కూడా ఏం చేయాలి? డిస్ప్లే చేయాలన్నమాట. ఎంత కష్టపడింది ఎందుకు మనం? ప్రదర్శించడానికే కదా. ఆ ప్రదర్శన అనేది కూడా చాలా అందంగా, అర్థవంతంగా చేయాలి. చార్ట్స్లో చేస్తే అది అర్థవంతంగా ఉంటుందా? పట్టికలో చేస్తే అర్థవంతంగా, గ్రాఫ్లో చేస్తే అది కూడా మనం ఒక నిర్ణయానికి వచ్చి ఈ ప్రక్రియ నైపుణ్యంలో ఉన్న స్టెప్స్ని ఫాలో అవుతూ చేయాలన్నమాట. తర్వాత ఊహించటం, ఊహించుకోవాలన్నమాట. రూపొందించిన జాబితా ఆధారంగా ఊహించడం ద్వారా ఫలితాలను నిర్ధారించాలి. ఏదైతే మనం జాబితాని రూపొందించామో దాని ఆధారంగా ఏం చేయాలి? రిజల్ట్ని మనం ఊహించుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఈ రిజల్ట్ రావటానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒక ఊహ అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత వచ్చేసి నమూనా వినియోగం, యూజ్ ఏ మోడల్. తర్వాత నమూనా వినియోగం. దీంట్లో ఏం జరుగుతుందంటే ఏదైనా ఒక ఆలోచన, ఒక వస్తువు, ఒక అంశం ఎలా పనిచేస్తుందో అవగాహన చేసుకోవటానికి అదే లక్షణాలు పోలిన నమూనాను రూపొందించుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఏం జరుగుతుందంటే నమూనా వినియోగం, నమూనాని ఏం చేయాలి? వినియోగించుకోవాలి అని చెప్తున్నారు. వినియోగంలో ఏం జరుగుతుంది? యూజ్ ఏ మోడల్. ఏదైనా ఒక ఆలోచన కానీ, ఒక వస్తువును కానీ, ఒక అంశాన్ని కానీ ఎలా పనిచేస్తుందో అవగాహన చేసుకోవాలంటే ఏదైనా ఒక ఆలోచన, ఒక వస్తువు, ఒక అంశం ఎలా పనిచేస్తుందో అవగాహన చేసుకోవాలంటే అదే లక్షణాలు పోలిన నమూనాను రూపొందించుకోవాలి. నమూనా అంటే ఒక యూజ్, ఒక మోడల్, దానిలాంటి దాన్ని ఒక దాన్ని, అంటే మనం అంత కష్టపడి చేసాం కాబట్టి అది ఒకవేళ పని చేయకపోతే దాన్ని వేస్ట్ చేయకుండా దానిలాంటి దాన్ని ఇంకో దాన్ని మనం చేసి అది ఎలా పనిచేస్తుందో మనం అవగాహన చేసుకోవాలన్నమాట. అంటే మనకి వచ్చిన మొదటిది ఏదైతే ఎక్కువ కష్టపడి ఎక్కువ క్వాలిటీ మెటీరియల్స్తో చేసామో దానిని కదపకూడదు.
అయితే మన ఆలోచన ప్రకారం ఒక వస్తువుని, ఒక అంశాన్ని పనిచేస్తుందా లేదా అవగాహన చేసుకోవాలంటే దాని లాంటి దాన్ని ఇంకో దాన్ని రూపొందించుకోవాలి. రూపొందించుకొని అది ఎలా పనిచేస్తుంది, ఒకవేళ పని చేయకపోతే ఎటువంటి మార్పులు చేర్పులు చేసి అది పనిచేసేలాగా మనం చేయాలంటే ప్రైమరీ నమూనాని కదపకుండా సెకండరీ నమూనా దాని పోలికలతో ఉన్నదాన్ని ఇంకో దాన్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఊహించటం, ప్రెడిక్ట్ చేయాలన్నమాట. పరిశీలన లేదా అనుభవాల ఆధారంగా రాబోయే ఫలితాలను ఊహించుకోవాలి. సో మనం ఏదైతే పరిశీలించామో అలాగే మనం అది ఆ ప్రాసెస్ మొత్తం చేయటానికి మనం ఎటువంటి అనుభవాలను మనం ఎదుర్కొన్నామో వాటి ఆధారంగా రాబోయే రిజల్ట్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలి, ప్రెడిక్ట్ చేయాలి, ఊహించాలన్నమాట. ఖచ్చితంగా మనం ఇదంతా చేసాం కదా, దీన్ని బట్టి ఇలా వస్తుంది రిజల్ట్ అనేది మనం ఊహించుకోవాలన్నమాట. తర్వాత నిర్ధారణ, పరిశీలనల ఆధారంగా ఫలితాలను నిర్ధారించడానికి, సంఘటనలను వివరించటానికి తార్కిక వివేచనలను ఉపయోగించాలి. ఏదైతే మనం పరిశీలనలు చేశామో వాటి ఆధారంగా కానీ అలాగే ఫలితాలను, రిజల్ట్స్ని నిర్ధారించుకోవటానికి ఏంటంటే సంఘటనలు ఏవైతే మనం ఈ పరిశీలన చేసే టైంలో ఎటువంటి సంఘటనలు ఫేస్ చేసాం వాటన్ని వివరించాలంటే తార్కిక వివేచన అంటే తర్కంతో కూడిన ఒక వివేచన, అంటే లాజికల్ థింకింగ్ అనేది ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పరికల్పనను చేయటం. తర్వాత పరికల్పన చేయటం అనేది కూడా దీనిలోనికే వస్తుంది. పరికల్పన చేయటం, ఊహించిన లేదా రాబోయే ఫలితాలను గురించి వివరించడం. ఊహించిన లేదా రాబోయే ఫలితాల గురించి అంటే హైపోథీసిస్, వాటిని గురించి ఏం చేయాలి, ఊహించాలి. లేదా రాబోయే ఫలితాల గురించి మనం పక్కన ఉన్న వారికి, సహచరులకి వివరించడం అనేది ఖచ్చితంగా చేయాలి. తర్వాత వచ్చేసి ప్రణాళిక ప్రయోగం నిర్వహించడం. ప్రణాళిక ప్రయోగం నిర్వహించడం, ప్లానింగ్ అలాగే నిర్వహణ అంటే కండక్టింగ్ ఎక్స్పెరిమెంట్స్. ఏదైతే ప్రయోగం ఉందో అదేంటంటే నిర్వహించాలి. ప్రణాళిక ప్రయోగం, ప్రణాళిక అనేది ఒక ప్లానింగ్, అలాగే ఎక్స్పెరిమెంట్ అనేది కండక్ట్ చేయాలన్నమాట. తర్వాత పరికల్పనను పరీక్షించడానికి అంటే ఏదైతే ఊహించి లేదా రాబోయే ఫలితాల గురించి మనం వివరించామో వాటిని పరీక్షించడానికి అవసరమైన సోపానాలను గుర్తించి, అంటే మనం చాలా స్టెప్స్ అనేది ఫాలో అవుతాం. వాటిలో ఏవైతే ఆ యొక్క ఎక్స్పెరిమెంట్కి యూజ్ అవుతుందో వాటిని మాత్రమే, వాటిని ఏమంటాం, అవసరమైన సోపానాలు, వాటిని గుర్తించి సేకరించిన దత్తాంశం ఆధారంగా ఏదైతే దత్తాంశం మనం గ్యాదర్ చేసామో దేని ద్వారా, పరిశీలన ద్వారా, అటువంటి దత్తాంశాన్ని ఏం చేయాలి, ప్రణాళిక ప్రకారం అంటే ఒక ప్రాసెస్ ప్రకారం ప్రయోగం చేయాలి. సో ఎలా పడితే అలా చేయకూడదు ప్రయోగం కూడా. పరికల్పన ఏదైతే ఊహించుకున్నామో ఆ రాబోయే ఫలితాల గురించి ఏదైతే మనం వివరించామో వాటిని ఏం చేయాలి, పరీక్షించాలి. అంటే మనం ఏం చేయాలి, అక్కడ ఎక్స్పెరిమెంట్ అనేది నిర్వహించడానికి అవసరమైన సోపానాలు, చాలా సైంటిఫిక్ మెథడ్స్ ఉంటాయి, చాలా స్టెప్స్ ఉంటాయి. వాటిలో కొన్ని ప్రయోగాలకి కొన్ని స్టెప్స్ మాత్రమే యూజ్ చేయాలన్నమాట.
అవి ఏవి దానికి సూటబుల్ అవుతుందో ఆ స్టెప్స్ని ఉపయోగించి సేకరించిన దత్తాంశం ఆధారంగా, అంటే పరిశీలించినప్పుడు మనం కొంత దత్తాంశాన్ని సేకరిస్తాం, దాని ఆధారంగా ఒక ప్లానింగ్ ప్రకారం, అంటే ప్రయోగాలను ఎలా పడితే అలా నిర్వహించకూడదు, ఒక క్రమ పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో వాటిని నిర్వహించాలి కాబట్టి ప్రకారం ప్రయోగం చేయాలి. సేకరించిన జాబితాను నమోదు చేసి విశ్లేషించాలి. ఏదైతే మనం గ్యాదర్ చేసామో దాన్ని ఏం చేయాలి, నోట్ చేసి తర్వాత అనాలిసిస్ అనేది చేయాలి అని చెప్తున్నారు. చరరాశుల నియంత్రణ తర్వాత ఏంటి, లాస్ట్ది చరరాశులు నియంత్రించే కంట్రోల్ వేరియబుల్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేయాలి. ప్రయోగ ఫలితాలను ప్రభావితం చేసే కారకాలను గుర్తించి వాటిని నియంత్రించాలి. ఒక ప్రయోగంలో ఒక చరరాశి మాత్రమే పరీక్షించాలి. సో ప్రయోగ ఫలితాలను ప్రభావితం చేసే కారకాలు నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. అవి ఏమిటి అనేది మనం ముందుగానే ఏం చేయాలి, గుర్తించి వాటిని కంట్రోల్ చేసేయాలి. అంటే మన ప్రయోగాన్ని పాడు చేసేవి చాలా ఉంటాయి అన్నమాట. సో చరరాశులు పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. ఇక్కడ మనకు ప్రజెంట్ ఉన్న దాంట్లో అంటే మన ప్రయోగాన్ని డిఫరెంట్గా తీసుకొచ్చే కూడా ఉంటాయి అన్నమాట. ప్రయోగ ఫలితాలను ప్రభావితం చేసే కారకాలు గుర్తించి వాటిని ఏం చేయాలి, కంట్రోల్ చేయాలన్నమాట. ఒక ప్రయోగంలో ఒక చరరాశిని మాత్రమే పరీక్షించాలి. నెంబర్ ఆఫ్ చరరాశుల్ని మనం పరీక్షించకూడదు. ఒక ప్రయోగం చేస్తున్నామంటే ఒకదాన్ని మాత్రమే మనం పరీక్షించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత శాస్త్రీయ స్థితి సోపానాలు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి శాస్త్రీయ స్థితి సోపానాలు. సమస్యను గుర్తించటం. ఫస్ట్ ఏంటి, సమస్యను గుర్తించాలి. మీ చుట్టూ ఉన్న పరిసరాల నుంచి ఏదైనా ఒక సమస్యను ఎంపిక చేసుకోండి. ఎగ్జాంపుల్, గదిలో లైట్ వెలగకపోవటం, ఇది ఒకటి తీసుకుందాం, ఇది ఒక సమస్య. ఇది మన చుట్టూ ఉన్న పరిసరాల నుంచి ఒక సమస్యను ఎంచుకున్నాం. ఎగ్జాంపుల్ ఏంటి, క్లాస్ రూమ్లో లైట్ అనేది వెలగకపోవటం అనేది ఒక సమస్యగా మనం తీసుకుందాం. ఇదేంటి, శాస్త్రీయ సోపానాలు అనమాట. శాస్త్రీయ స్థితి గురించి మనం చెప్తున్నాం. అంటే ఎగ్జాంపుల్ ప్రకారం మనం కొంచెం ఎక్స్ప్లెనేషన్ అనమాట. తర్వాత ఏంటిది, పరికల్పనను చేయటం. తర్వాత ఏంటిది, పరికల్పన చేయటం అనేది తీసుకున్నారనమాట. సారీ, పరికల్పన చేయటం. పరికల్పన చేయటం. ఇక్కడ ఏంటంటే మీరు గుర్తించిన సమస్యకు ఎన్ని రకాల పరిష్కార మార్గాలు ఉండవచ్చో జాబితా రాయాలి. ఇప్పుడు మనం ఏం చేసాం, లైట్ వెలగట్లేదు క్లాస్ రూమ్లో, దాన్ని గుర్తించాం, అది ఒక సమస్య. అంటే పరిష్కార మార్గాలు ఏవై ఉండొచ్చో కూడా మనం ఒక జాబితాను అనేది నోట్ చేసుకోవాలని చెప్తున్నా. ఎగ్జాంపుల్, ఫిలమెంట్ కాలిపోయి ఉండవచ్చు, అవునా? అది ఒక బల్బ్ అయితే దాంట్లో ఏమై ఉండొచ్చు, ఫిలమెంట్ కాలిపోయి ఉండవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఫ్యూజ్ పోయి ఉండొచ్చు, అవునా? ఫిలమెంట్ కాలిపోయిందంటే ఏమై ఉండొచ్చు, ఫ్యూజ్ పోయి ఉండవచ్చు. స్విచ్ సరిగ్గా పనిచేయకపోయినా లైట్ అనేది ఆరిపోతుంది. అదొక పరిష్కార మార్గం, అంటే అదొక సమస్యగా మనం గుర్తుంచుకోవచ్చు. తర్వాత వైర్లు ఊడిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే పరికల్పన, ఒక హైపోథీసిస్, ఒక ఊహ అనమాట. సమస్యను గుర్తించాం, ఏంటిది అది, లైట్ వెలగకపోవటం. కారణం, దాని యొక్క పరిష్కార మార్గాలు ఎన్ని కారణాలు ద్వారా ఉండవచ్చు అనేది, ఒకటి ఫిలమెంట్ కాలిపోవటం, ఫ్యూజ్ పోవటం, స్విచ్ సరిగ్గా పనిచేయట్లేదంటే వైర్లు ఊడిపోవటం, ఇవన్నీ కూడా ఏమైతే పరిష్కార మార్గాలుగా కన్సిడర్ చేయొచ్చు. సమాచార సేకరణ అయితే ఇక్కడ ఏంటంటే మనం ఖచ్చితంగా మనం ఏదైనా ప్రాబ్లం కనుగొన్నామంటే దాని గురించి సమాచారాన్ని సేకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గుర్తించిన సమస్యకు పరిష్కారం రాబట్టడానికి ఏవేమి పరికరాలు, పుస్తకాలు, వ్యక్తులు కావాలో గుర్తించి స్థిరం చేసుకోవాలి. సో మన ప్రాబ్లం గుర్తించాం, దానికి ఏంటిది సొల్యూషన్ కావాలి, దానికి ఏం పరికరాలు కావాలి, ఎటువంటి పుస్తకాలు, వ్యక్తులు కావాలో వాటిని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత example tester, screw driver, tester test చేయాలి కదా, దానికి screw driver, insulation, tape, current తీగలు, బ్లేడు, చెక్క, స్కేల్, బల్ల, సేకరణ, ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలని మనం గుర్తించిన సమస్య లైట్ వెలగపోవడానికి కావాల్సినవి అనమాట. తర్వాత సమాచారాన్ని విశ్లేషించటం. సేకరించిన వాటన్నిటిని ప్రయోగ పరిశీలన కోసం ఏంటంటే క్రమబద్ధంగా అమర్చుకోవాలి. ఫస్ట్ ఏం కావాలి, స్క్రూ డ్రైవరా, టెస్టరా, ఇన్సులర్, అవన్నీ కూడా మనం ఆర్డర్ ప్రకారం ఏంటంటే వాటిని పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ప్రయోగం చెయ్యటం. తర్వాత ఎంపిక చేసుకున్న పరికల్పనలు ఏవైతే హైపోథీసిస్ ప్రకారం మనం ఎంపిక చేసుకున్నామో ప్రయోగం చేసి చూడాలి. ఎగ్జాంపుల్ ఫిలమెంట్ను పరిశీలించాలి. ఫస్ట్ మనం ఏం చేయాలి, మనం అనుకున్నాం కదా ఫిలమెంట్ కాలిపోయి ఉండొచ్చు కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి, ఫిలమెంట్ను పరిశీలించాలి. ఫలితాలను విశ్లేషించడం. నెక్స్ట్ ఏం చేయాలి, ఫలితాలను ప్రయోగంలో వచ్చిన ఫలితాలు ఎంపిక చేసుకున్న సమస్యను పరిష్కరిస్తాయో లేదో చూడాలి. సో ప్రయోగంలో వచ్చిన ఫలితాలు ఏం ఎంపిక చేసుకున్న సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరిస్తాయో లేదో కూడా మనం చూసుకొని మరొక పరికల్పన తీసుకొని ప్రయోగం చేయాలన్నమాట. అలాగా విశ్లేషించుకుంటూ ఉండాలి. తర్వాత ఎగ్జాంపుల్ ఏంటంటే ఫిలమెంట్ కాలిపోలేదు అంటే మనం ఫస్ట్ ఏమనుకున్నాం, కొన్ని పరిష్కార మార్గాల్లో ఫిలమెంట్ కాలిపోయి ఉండొచ్చు అనే సమస్య అనుకున్నాం. సో ఇక్కడ ఫిలమెంట్ అనేది కాలిపోలేదు, బాగానే ఉంది కాబట్టి ఫ్యూజ్ను పరిశీలించాలి. తర్వాత దేని దగ్గరికి వెళ్ళిపోవాలి, ఫ్యూజ్ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఫ్యూజ్ను పరిశీలించాలి. అయితే ఫ్యూజ్ వైర్లు తెగిపోయి ఉంది కాబట్టి ఫ్యూజ్ తీగను మార్చాలి. బల్బు వెలిగింది. అక్కడ ఏం చేసావు, మన ఫిలమెంట్ కాలిపోలేదు, బాగానే ఉంది కాబట్టి సెకండ్ ఇంకో సమస్య పరిష్కార మార్గం అనుకున్నాం కదా, ఫ్యూజ్ పోయిందని. సో ఫ్యూజ్ దగ్గరికి వెళ్ళిపోతే ఏమైంది, ఫ్యూజ్ వైర్లు తెగిపోయినాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, తీగలు, బ్లేడ్లు, ఇవి మనకి అవసరం అవుతాయి అన్నమాట. టేపు, కరెంటు తీగలు, బ్లేడ్లు, ఎందుకని ఫ్యూజు తెగిపోయింది కాబట్టి ఫ్యూజ్ తీగలు మార్చాలి, బల్బు వెలిగింది. సో ఆ బల్బు వెలగపోవటానికి కారణం ఫ్యూజులు తెగిపోయి ఉండటం. మనం చేసుకున్న సమస్య పరిష్కార మార్గాలలో ఒకటి కాకపోతే సెకండ్ వన్ అనేది అయ్యింది ఖచ్చితంగా, అంటే మనం అక్కడ సరిపోల్చుకున్నాం అనమాట. నిర్ధారణకు రావటం. ఏవైతే ఫలితాలు రిజల్ట్ ఆధారంగా సమస్యకు సరైన పరిష్కారాన్ని చెప్పాలి. ఏదైతే ఫలితాల ఆధారంగా మనకు వచ్చిన రిజల్ట్ ఆధారంగా ఆ ప్రాబ్లంకి సరైన సొల్యూషన్ అనేది చెప్పాలి. ఎగ్జాంపుల్ ఉదాహరణ ఏంటంటే ఫ్యూజ్ పోవటం వల్ల, ఈ ఫ్యూజ్ పోయింది కదా, దానివల్ల ఏమైంది, బల్బు వెలగలేదు. ఇలా ఒక క్రమ పద్ధతిలో సమస్య పరిష్కారాన్ని కనుగొనటమే శాస్త్రీయ పద్ధతి. ఇక్కడ ఏంటంటే నిర్ధారణకు వచ్చాం ఫలితాల ఆధారంగా. ఇవన్నీ ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ మొత్తం దానికి వచ్చిన రిజల్ట్ ఆధారంగా ఏంటి, సమస్యకు సరైన పరిష్కారం చెప్పాం. ఏంటిది అది? ఫ్యూజ్ పోయింది, దానివల్ల బల్బ్ అనేది వెలగలేదు అని ఒక నిర్ధారణకు వచ్చాం. ఇవన్నీ ఏంటంటే ఒక ఆర్డర్లో సొల్యూషన్స్ అనమాట. ప్రాబ్లంకి సొల్యూషన్ కనుగొనటమే శాస్త్రీయ పద్ధతి. అంటే ఒక ఆర్డర్ ప్రకారం మనం గుర్తించిన సమస్యకు, అంటే ఒక ఆర్డర్, ఒక క్రమ పద్ధతి ప్రకారం ఏదైతే ప్రాబ్లంని గుర్తించామో ఆ సమస్య పరిష్కారం, సొల్యూషన్ కనుగొనటమే శాస్త్రీయ పద్ధతి. That is nothing but scientific method. సైంటిస్టులు ఫాలో అయ్యే మెథడ్ కూడా సైంటిఫిక్ మెథడ్ మాత్రమే. ఇట్లాగా ఒక ఆర్డర్ ప్రకారం మన సమస్యను గుర్తించిన తర్వాత దాన్ని సొల్యూషన్స్ కూడా నెంబర్ ఆఫ్ కనుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇదన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో శాస్త్రవేత్తలు ఫాలో అయ్యే ఇంపార్టెంట్ మెథడ్స్ అనమాట. నెక్స్ట్ వన్ పునరాలోచన. తర్వాత వచ్చేసి ఏంటంటే పునరాలోచన. లాస్ట్ ఇక్కడ ఏంటంటే విజ్ఞాన శాస్త్రం. విజ్ఞాన శాస్త్రం గురించి మనం లాస్ట్ ఇప్పటి వరకు మనం చెప్పుకున్న టాపిక్ ప్రకారం ఒకసారి పునరాలోచన చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే పక్షుల అధ్యయనం. విజ్ఞాన శాస్త్రం అంటే ఏమొస్తుంది? పక్షుల గురించి అధ్యయనం చేస్తుంది ఖచ్చితంగా. అలాగే రోగ నిర్ధారణ శాస్త్రం, రోగ నిర్ధారణ కూడా విజ్ఞాన శాస్త్రంలో భాగమే. మానవ శాస్త్రం, అది కూడా విజ్ఞాన శాస్త్రం సైన్స్లో భాగం. ఆవరణ శాస్త్రం కూడా విజ్ఞాన శాస్త్రంలో భాగం. భౌతిక శాస్త్రం సైన్స్, సూక్ష్మజీవి శాస్త్రం సైన్స్, రసాయన శాస్త్రం, ఖగోళ శాస్త్రం, శరీర ధర్మ శాస్త్రం, వాతావరణ శాస్త్రం, అలాగే వృక్ష శాస్త్రం, జంతు శాస్త్రం, శిలాజ శాస్త్రం, ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్రం సైన్స్లో పార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా సైన్స్ కిందకే కన్సిడర్ చేయొచ్చు. శాస్త్రీయ పద్ధతి వారు సత్యాన్వేషణ. ఈ విజ్ఞాన శాస్త్రం ఇవన్నీ విజ్ఞాన శాస్త్రం సైన్స్ కిందకే వస్తున్నాయి. అయితే సైంటిఫిక్ మెథడ్తో ఏంటి, what is what అనేది ఎలా కనుగొంటారంటే ఇన్ని నెంబర్ ఆఫ్ ఉన్నాయి కదా సైన్స్ అంటే. సో సైంటిస్టులు ఎట్లా కనుగొంటారు, వీటన్నిటిని ఎలా ఆర్డర్లో మనకు చెప్తారంటే శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ ద్వారా వాళ్ళు ఏంటంటే ట్రూత్ని కనుగొనటానికి ప్రయత్నాలు చేస్తారు, సత్యాన్వేషణ చేస్తారు. ఫస్ట్ వన్ పరిశీలన, ప్రశ్నించటం. సో ఫస్ట్ వీటన్నిటిని పరిశీలిస్తారు. వీటిలో ఒక టాపిక్ని తీసుకుంటారు, దాన్ని పరిశీలిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వాతావరణ శాస్త్రాన్ని తీసుకున్నారు, దాన్ని పరిశీలిస్తారు. దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ని వారికి వారే ప్రశ్నించుకుంటారు. తర్వాత పరికల్పన చేస్తారు. ఈ వాతావరణ శాస్త్రానికి సంబంధించి కొన్ని హైపోథిస్, ఇది అయ్యుండవచ్చు, ఇది అయ్యుండవచ్చు అని కొన్ని పరికల్పనలు అనేవి చేసుకుంటారు. తర్వాత దానికి సంబంధించిన ఈ పరికల్పన పరిశీలనలో వాళ్ళు సంబంధించిన are gather చేసిన సమాచారాన్ని ఏం చేస్తారు, ప్రయోగ ప్రణాళిక ప్రకారం ప్రయోగం చేయటానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటారు. పరిశీలన, ప్రశ్నించినప్పుడు, ఈ పరికల్పన చేసుకున్నప్పుడు దీనన్నిటి నుంచి ఒక సమాచారాన్ని సేకరిస్తారు. సేకరించి ఏం చేస్తారు, దానికి కూడా ఒక ప్రయోగం నిర్వహించాలి. వీటన్నిటిని బట్టి ప్రయోగం నిర్వహించాలి. ప్రయోగం నిర్వహించాలంటే ఎలా పడితే అలా నిర్వహించడం. మన దగ్గర సమాచారం ఉంది, మనం పరిశీలించాం, ప్రశ్నించాం, పరికల్పన చేసాం, మన దగ్గర చాలా మ్యాటర్ అనేది మనం గ్యాదర్ చేసాం కదా అని చెప్పేసి డైరెక్ట్ ప్రయోగాన్ని నిర్వహించరు. వాళ్ళు ఏం చేస్తారు, before conducting the experiment, experiment conduct చేయడానికి ముందు వాళ్ళు ప్రయోగ ప్రణాళికను వేసుకుంటారు. అంటే ప్రయోగం ఎలా చేయాలనేది కూడా వాళ్ళు ముందుగా చేసుకుంటారు. ఆఫ్టర్ పరికల్పన, హైపోథిస్ తర్వాత ప్రయోగ ప్రణాళికను వేసుకుంటారు. Then ప్రయోగాన్ని నిర్వహిస్తారు. అంటే ప్రయోగం చెయ్యటానికి కూడా ఒక ప్రణాళిక, ఒక ప్రాసెస్ని సైంటిస్టులు అనేవాళ్ళు ఫాలో అవుతారు. వాళ్ళ దగ్గర సమాచారం ప్లంటీగా ఉంది, వాళ్ళ యొక్క క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ దొరికింది, వాళ్ళ ఊహలు కూడా దానికి మ్యాచ్ అయ్యే కదా అని డైరెక్ట్ ప్రయోగాన్ని నిర్వహించరు. Before conducting the experiment they have to done the process. అంటే ఒక ప్రాసెస్, ఒక ప్రణాళికను వేస్తారనమాట, ప్రయోగ ప్రణాళిక. తర్వాత ప్రయోగాన్ని నిర్వహించి నిర్ధారించుట, ఫలితాలు ప్రదర్శించడం. సో నిర్ధారణకి వస్తారు, తర్వాత ఫలితాలు ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రదర్శిస్తారు. సో ఇక్కడితో ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటనే టాపిక్ కంప్లీట్గా కంప్లీట్ అయిందనమాట. రేపు నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ టాపిక్ అనేది చెప్పుకుందాం. Thank you.